గత కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లింల కోసం బడ్జెట్లో 15% కేటాయించాలని కోరిందన్న ప్రధాని నరేంద్ర మోదీ వాదన పూర్తిగా అబద్ధమని కాంగ్రెస్ సీనియర్ నేత పి చిదంబరం అన్నారు. కేంద్ర బడ్జెట్లో 15% ముస్లింల కోసం ప్రత్యేకంగా ఖర్చు చేసేందుకు డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రణాళిక రచించారని ప్రధాని చేసిన ఆరోపణ పూర్తిగా అబద్ధం. కాంగ్రెస్ పార్టీ ముస్లిం బడ్జెట్, హిందూ బడ్జెట్ను ప్రవేశపెడుతుందన్న మోదీ ఆరోపణ దారుణమైనది. ఇది కేవలం కల్పితం మాత్రమేనని మాజీ ఆర్థిక మంత్రి అన్నారు. హిందూ ముస్లింల గురించి మాట్లాడడం మొదలుపెట్టిన రోజున తాను రాజకీయాలు చేయడం మానేస్తానంటూ స్పష్టం చేసిన మరుసటి రోజే ప్రధాని మోదీ నోటి వెంట హిందువులు ముస్లింల విభజనపై మళ్లీ విద్వేషం వెళ్ళగక్కాడని చిదంబరం ఎద్దేవా చేశారు. గౌరవనీయులైన ప్రధానమంత్రి ప్రకటనలు చాలా విచిత్రంగా ఉన్నాయి. అతని ప్రసంగ పాఠాలు రాసిచ్చే రచయితలు తమ బ్యాలెన్స్ కోల్పోయారని సూచిస్తున్నాయని కాంగ్రెస్ సీనియర్ నేత ఎక్స్లో రాసిన పోస్టులో పేర్కొన్నారు. భారత ప్రధాని ప్రకటనలను భారత ప్రజలే కాదు ప్రపంచం గమనిస్తోంది, విశ్లేషిస్తోందని, అవి భారతదేశానికి కీర్తిని తీసుకురావడం లేదని చిదంబరం అన్నారు.